Nandamuri Kalyan Ram హీరోగా లేడీ అమితాబ్ విజయశాంతి ప్రధాన పాత్రలో నటించిన movie Arjun son of Vyjayanthi. Pradeep Chilukuri దర్శకత్వం వహించిన ఈ యొక్క మూవీని ఎన్టీఆర్ ఆర్ట్స్ అశోక క్రియేషన్స్ పతాకంపై అశోకవర్ధన్ ముప్ప, సునీల్ బలుసు సంయుక్తంగా నిర్మించారు. ఇక ఈ యొక్క మూవీలో కళ్యాణ్ రామ్ సరసన సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించారు. ఇక ఈ యొక్క మూవీ శుక్రవారం నాడు విడుదలై మంచి రికార్డునైతే నెలకొల్పిందని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తనదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే వైజయంతి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్. ఆమె ఎంతోమంది క్రిమినల్స్ను ఏకిపారేస్తూ ఉంది. ఈ క్రమంలోనే నేషనల్ థ్రెటింగ్ ఉన్న క్రిమినల్ పఠాన్ను కూడా అరెస్ట్ చేస్తుంది. తన పుట్టినరోజు కూడా ఆమె రిస్క్ ఆపరేషన్లో పాల్గొంటుంది. అమ్మ అంటే కొడుకు అర్జున్కి ఎంతో ఇష్టం. ఆమె బర్త్డే విషెస్ చెప్పాలని ప్రతిసారి ఆమె ఏదో ఒక ఆపరేషన్లో ఉంటుంది. తమ పేరెంట్స్ కోరిక మేరకు తాను కూడా ఐపీఎస్ కావాలనుకుంటాడు. ఇక ఎగ్జామ్కి 10 రోజుల ముందే తండ్రి చనిపోతాడు. తండ్రి మరణం వెనుక మహంకాళి బ్యాచ్ హస్తం ఉందని తెలుస్తూ ఉంది. తన భర్తను చంపిన వారిపై న్యాయ పోరాటం చేసేందుకు వైజయంతి తన జాబ్కు రిజైన్ చేస్తుంది. మరోవైపు అమ్మ కోరిక మేరకు సివిల్ ఎగ్జామ్స్ రాస్తాడు అర్జున్. జాతీయ స్థాయిలో 6వ ర్యాంకు సాధిస్తాడు. ఇక త్వరలోనే బాధ్యతలు తీసుకోవాలి అనుకున్న సమయంలోనే మహంకాళి తమ్ముణ్ణి చంపేస్తాడు అర్జున్. దీంతో అంతా తలకిందులవుతూ ఉంది. ఇక అర్జున్ క్రిమినల్గా ఎందుకు మారాల్సి వచ్చింది? పఠాన్తో వైజయంతికి గొడవేంటి? ఆమెను ఎందుకు చంపాలనుకుంటున్నారు? అర్జున్ వైజయంతి మళ్ళీ కలిశారా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని నరసింహం నందమూరి బాలకృష్ణ అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి ప్రత్యక్షంగా వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే నరసింహం నందమూరి బాలకృష్ణ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీని వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని చూసిన వారు ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.